అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలోకి వచ్చి ఎవరైతే కువైట్లో ఇబ్బంది పడుతున్నారో షేక్ బీబీ అనే ఆవిడ గురించి నేను ఇంతకుముందు కూడా చాలా పోస్టులు పెట్టాను అనమాట. సో ఆవిడ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్టర్ వారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే మైదుకూరులో ఉన్నాడో విక్టిమ్, పిల్లల ఫాదర్ దస్తగిరి, నెమళ్ళ దిన్న దస్తగిరి అనే ఆ వ్యక్తి మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన ఫోన్లు తీయడం లేదు, పట్టించుకోవడం లేదు. అక్కడ ఈయనను నమ్మి ఇద్దరు బిడ్డల తల్లి అయినటువంటి ఆ బీబీ చాలా కష్టాలు పడుతుంది. అక్కడ ఇక్కడ దినారు నువ్వు దినారు అడుక్కొని జీవనం సాగిస్తూ ఉంది. చాలా పరిస్థితి ఘోరంగా ఉంది ఆమెది. తొందరగా ఆమెను ఇంటికి అంటే ఇండియాకు రప్పించే మార్గం చూపించాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ ఇవాళ మరొకసారి కలెక్టర్ గారిని కలవడం జరిగిందనమాట. అలాగే ఇంతకుముందు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారిని కూడా కలిసాము. త్వరలోనే ఇంకా కొంతమంది ప్రముఖులతో కలిసి ఆవిడను త్వరగా ఇక్కడికి తీసుకొచ్చేయడానికి మన ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. అలాగే మీడియా ప్రతినిధులు ఎవరైతే మీ అందరూ ఉన్నారో మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా చూడండి, ఇప్పటికీ కూడా ఆవిడ ఏడుస్తూనే ఉంది, పొద్దున్నుంచి ఏడుస్తూనే ఉంది. వాళ్ళ అమ్మ అనమాట, ఏమో బీబీ అనే ఆవిడ ఉంది కదా విక్టిమ్, వాళ్ళ మదరు. తిండికి కూడా చాలా ఒక్కొక్క గింజకు కూడా వాళ్ళు చాలా అగసాట్లు పడుతున్నారు కువైట్లో. ఇది ప్రతి ఒక్క మహిళకు కనువిప్పు కావాలి. ఎవరు కూడా తొందరపడి మాయమాటలు నమ్మి ఇలా చేసుకోవద్దండి. ఇప్పుడు చూడండి ఎంత కష్టపడుతున్నామో మేము ఆమెను ఇక్కడికి రప్పించడానికి. దీనికి కూటమి ప్రభుత్వం దిగితేనే రంగంలోకి ఖచ్చితంగా లోకేష్ బాబు గారి ద్వారానే ఇది జరుగుతుందనేసి మేము నమ్ముతున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీడియా ద్వారా సార్ లోకేష్ గారు మీకు ఒకటే విన్నవించుకుంటున్నాను, త్వరగా మీరు ఇలాంటి కేసులు చాలా డీల్ చేసి రప్పించారు అందరినీ ఇండియాకి. అదేవిధంగా ఈ ఇద్దరు బిడ్డల తల్లిని కూడా రప్పిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you very much media.